జానునీ సేతుకృత్ పాతు జంఘే దశముఖాంతకః పాదౌ విభీషణశ్రీదః పాతు రామోఖిలం వపుః. సముద్రానికి వారధి నిర్మించినవాడు, నా మోకాళ్లను రావణుని సంహరించినవాడు, నా పిక్కలను విభీషణునికి రాజ్య సంపదను ప్రసాదించిన ప్రభువు నా పాదములను రక్షించుగాక. శ్రీరామచంద్ర ప్రభువు నా దేహమంతటినీ కాపాడుగాక. సేతువును నిర్మించినవాడు నా మోకాళ్లను, దశముఖుని సంహరించినవాడు నా మణికట్టును, విభీషణునికి అభయప్రదాత నా చరణాలను, శరీరం మొత్తాన్ని రక్షించుగాక. నా మోకాళ్లను సేతువును నిర్మించిన శ్రీరాముడు, పిక్కలను దశముఖుడగు రావణుని సంహరించినవాడు రక్షించుగాక. పాదములను విభీషణునకు రాజ్యలక్ష్మిని ప్రసాదించినవాడు కాచుగాక. సకల దేహమును శ్రీరాముడు కాపాడుగాక. ఏతాం రామబలోపేతాం రక్షాం యః సుకృతీ పఠేత్ సచిరాయుః సుఖీ పుత్రీ విజయీ వినయీ భవేత్. శ్రీరామ బల సమన్వితమైన ఈ రామరక్షాస్తోత్రమును పఠించిన పుణ్యాత్ముడు దీర్ఘాయుష్మంతుడై పుత్రపౌత్రులతో విజయవంతుడై వినయశీలుడై సమస్త సుఖములను పొందును. ఎవరైతే రామబలంతో కూడుకున్న ఈ రామరక్షాస్తోత్రాన్ని పఠిస్తారో వాళ్ళు దీర్ఘాయువు కలిగి సుఖవంతుడు, పుత్రులను కలిగినవాడు, విజయ వినయశీలుడు అవుతాడు. శ్రీరాముని దివ్య బల సంపన్నమైన శ్రీరామరక్షా స్తోత్రము పఠించు పుణ్యాత్ముడు దీర్ఘాయువును, సుఖమును, పుత్ర సంతానమును, విజయమును, వినయమును పొందగలడు. పాతాళభూతల వ్యోమచారిణాస్ ఛద్మచారిణః న ద్రష్టుమపి శక్తే తాస్తే రక్షితం రామనాభిః.
కపటులై భూమ్యాకాశ పాతాళాలందు సంచరించువారు ఎవరైనప్పటికీ రామనామముచే రక్షింపబడిన వానిని కన్నెత్తైనా చూడజాలరు. భూమి, ఆకాశము, పాతాళలోకములలో చరించే ఏ జీవి అయినా కూడా రామనామం చేత రక్షింపబడిన వాడిని కన్నెత్తి అయినా చూడటం సాధ్యం కాదు. పాతాళమందు, భూమి యందు, ఆకాశమునందు సంచరించే జీవులు గాని, అదృశ్య రూపమున విహరించే శక్తులు గాని రామనామముచే రక్షింపబడినట్టు వానిని కన్నెత్తి కూడా చూడజాలవు. రామేతి రామభద్రేతి రామచంద్రేతి వా స్మరన్ నరో న లిప్యతే పాపైర్భుక్తిం ముక్తిం చ విందతి. రామ, రామభద్ర, రామచంద్ర అని నిరంతరము స్మరించు వానిని ఎట్టి పాపములు అంటవు. అతడు ఇహలోకములో సమస్త భోగములు అనుభవించి అంత్యమున మోక్షమును పొందగలడు. రామ, రామభద్ర, రామచంద్ర అనే ఈ నామములు స్మరించటం వలన మానవుడు పాపాల నుండి విముక్తి పొందడమేగాక సకల భోగాలను, అంత్యములో మోక్షాన్ని కూడా పొందుతాడు. రామ అని కాని, రామభద్ర అని కాని, రామచంద్ర అని కాని నిరంతరము స్మరించినట్టి మనుష్యునకు ఎట్టి పాపము అంటదు. అంతేకాక అతడు భక్తిని, భుక్తిని, ముక్తిని పొందగలడు. జగజ్జైత్రైకమంత్రేణ రామన్నామ్నాభిరక్షితం యః కంఠే ధారయేత్తస్య కరస్థాః సర్వసిద్ధియః. మూడు లోకములను జయించు శక్తిగల రామమంత్రముచే రక్షింపబడి ఉన్న ఈ రామరక్షాస్తోత్రమును కంఠస్థము చేసిన వారికి సర్వసిద్ధులు కరతలామలకములవుతాయి. ఈ ప్రపంచాన్ని జయించడానికి ఒకే మంత్రమైన రామనామంతో కూడిన ఈ స్తోత్రాన్ని కంఠస్థం చేసిన వారు సకల సిద్ధులను పొందగలుగుతారు. సకల జగత్తును జయింపగలిగిన ఏకైక మంత్రమగు రామనామముచే సురక్షితమైన ఈ రామరక్షాస్తోత్రమును కంఠమునందు ధరించిన వానికి లేక కంఠస్థము చేసిన వానికి సకల సిద్ధులు అతని అరచేతిలో నిలిచియుండును. వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాహతాజ్ఞః సర్వత్ర లభతే జయమంగళం.
వజ్రపంజరమనే పేరుగల ఈ రామకవచమును శ్రీరామ వజ్రపంజరము స్మరించిన వాని ఆజ్ఞలు తిరుగులేనివై అన్ని చోట్ల అతనికి శుభము విజయములు లభిస్తాయి. వజ్ర సదృశమైన ఈ రామరక్షా స్తోత్రాన్ని స్మరించే వారి ఆజ్ఞలను దాటటం ఎవరి వల్ల కాదు. అతడికి అన్ని విధాలా జయము మంగళము కలుగుతాయి. వజ్రపంజరము అని పేరుగల ఈ రామ కవచము పఠించేవాని ఆజ్ఞలకు ఎక్కడా ఎదురు ఉండబోదు. అంతటా అతనికి జయము శుభము కలుగును. ఆదిష్టవాన్ యథా స్వప్నే రామ రక్షామి మాం హరః తథా లిఖితవాన్ పాత్రః ప్రబుద్ధౌ బుధకౌశికః. పరమశివుడు స్వప్నములో ఉపదేశించిన ఈ రామరక్షాస్తోత్రమును బుధకౌశికముని ప్రాతకాలమున రచించెను. రాత్రి నిదురించిన బుధకౌశిక ఋషికి స్వప్నంలో శ్రీ శంకర భగవానుడు ఆదేశింపగా ఆయన ఉదయం మేలుకొని ఈ స్తోత్రాన్ని రచించాడు. అగస్తముని శిష్యుడగు బుధకౌశికుడు మునీశ్వరునకు శంకరుడు స్వప్నమునందు సాక్షాత్కరించి శ్రీరామరక్షాస్తోత్రమును ఉపదేశించెను. ఉదయము మేల్కొనిన బుధకౌశికముని తనకు ఉపదేశించబడిన ఈ స్తోత్రమును యథాతథముగా వ్రాసిపెట్టెను. ఆరామ కల్పవృక్షాణాం విరామ సకలాపదాం అభిరామస్త్రిలోకానాం రామ శ్రీమాన్సనః ప్రభుః. కోరిన కోర్కెలు తీర్చు కల్పవృక్షముల సమూహము వంటివాడు, సమస్త ఆపదలను రూపుమాపువాడు, మూడు లోకములకు అభిరాముడు, శ్రీమంతుడు అయిన శ్రీరామచంద్రుడే మనకు ప్రభువు. అనేక కల్పవృక్షాలతో కూడిన వనం వంటివాడు, అన్ని ఆపత్తులను పోగొట్టేవాడు, మూడు లోకాలలో అతి సుందరుడు అయిన శ్రీరామచంద్రుడు నాకు భగవంతుడు. రాముడు కల్పవృక్షముల ఆరామము వంటివాడు, సకల ఆపదలను రూపుమాపెడివాడు, మూడు లోకాలలోనూ అతిలోక సుందరుడు శ్రీరాముడే. అట్టి శ్రీరాముడే మాకు ప్రభువు, దేవుడు. తరుణౌ రూపసంపన్నౌ సుకుమారౌ మహాబలౌ పుండరీకవిశాలాక్షౌ చీరకృష్ణాజినాంబరౌ ఫలమూలాసినౌ దాంతౌ తాపసౌ బ్రహ్మచారిణౌ పుత్రౌ దశరథస్థైతౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ శరణ్యే సర్వసత్వానాం శ్రేష్టా సర్వధనుష్మతాం రక్షః కులనిహంతారౌ త్రాయేతాం నో రఘోత్తమౌ. మంచి వయోరూప సంపదలు గలవారు, మహాబలశాలులు, సుకుమారులు, పద్యముల వంటి పద్మముల వంటి విశాల నేత్రములు గలవారు, నారబట్టలు లేడి చర్మములే వస్త్రములుగా ధరించినవారు, కందమూల ఫలములను ఆహారముగా గ్రహిస్తూ తాపసులై బ్రహ్మచర్య దీక్షను పాటించువారు, దశరథ మహారాజు పుత్రులు, సమస్త ప్రాణులకు శరణమిచ్చువారు, రాక్షసులను సమూలముగా నశింపచేయువారు, రఘువంశ శ్రేష్ఠులైన రామలక్ష్మణులు మనలను రక్షింతురుగాక. తరుణ వయస్సు కలవారు, రూపంలో అతి సుందరులు, బలపరాక్రములు, కమలముల వంటి విశాలమైన నేత్రములు కలవారు, నార చీరలను కృష్ణముగ చర్మాలను ధరించి కందమూల ఫలాలను ఆహారంగా స్వీకరించేవారు, మహాతపస్సులు, శరణుమిచ్చువారు, శ్రేష్ఠ ధనుర్ధారులు, రాక్షసులను నశింపజేయువారు, రామలక్ష్మణులు మమ్మలను రక్షింతురుగాక. యువకులు, అపురూప సుందరమూర్తులు, సుకుమారులు, మహాబలశాలురు, తెల్ల తామర రేకుల వంటి విశాలమైన కన్నులు కలవారు, నారవస్త్రములు జింక చర్మమును ధరించినవారు, స్కందమూలములను ఆహారంగా తీసుకునివారు, తాపస వృత్తిలో ఉన్నవారు, ఇంద్రియ నిగ్రహము కలవారు, బ్రహ్మచారులు, దశరథ మహారాజు పుత్రులు, రఘుకుల శ్రేష్ఠులు అగు శ్రీరామ లక్ష్మణులు, సకల జీవరక్షకులు, ధనుర్ధారులలో కెల్ల శ్రేష్ఠులు, రాక్షస జాతిని నశింపచేయువారు, రఘుకుల శ్రేష్ఠులు అగు రామలక్ష్మణులు అను ఇరువురు సోదరులు మమ్ములను కాపాడుదురుగాక.